నేను ఫస్ట్లో క్లాసులు పెట్టినా కానీ వెళ్ళాల.
ఆ ఫ్యాన్ ఆపు.
మా లక్ష్మీ నరసింహ అపార్ట్మెంట్లో మా మిస్సెస్ అందరూ కలిసి వెళ్ళినా కానీ నేను వెళ్ళాల.
ఓకేనా?
తర్వాత లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత మా ఇంట్లో పెట్టారు క్లాసులు.
ఇది కూడా ఆపు.
పెట్టినప్పుడు రెండు రోజులు నేను ఇంట్లోనే ఉన్నా కానీ నేను క్లాసులు రాను.
ఇది కూడా ఆపు. అది కాదు.
అమావాస్య రోజున సార్ గారు, గురువు గారు సార్ని రమ్మనండి ఒకసారి, ఇంట్లోనే ఉంటున్నారు, ఒకసారి వచ్చి కూర్చోమనండి, అమావాస్య మంచిది అని అంటే గురువు గారి అడుగుతున్నారు, లాస్ట్కి బాగోతే బాగుండదు అని చెప్పి ఆ రోజు వెళ్ళా. వెళ్తే ధ్యానం బాగా కుదిరింది నాకు. ఆయన చెప్పే మాటలు మనసులోకి వెళ్ళిపోతాయి నాకు డైరెక్ట్గా. నేను మనసు పెడతా, ఏదైనా ఇష్టమైతే చేస్తా, లేకపోతే చెయ్యను. ఆ రోజు మనసు పెట్టి చేశా కాబట్టి ఆయన చెప్పిన మాటలు నా మనసులోకి ఎక్కింది. ఎక్కిన తర్వాత నాకు ధ్యానంలో నాగసాధువు కనపడ్డాడు. నాగసాధువు అంటే తెలుసా? దిగంబరంగా ఉంటారు, యజ్ఞ వైభతాలు చేసి కుడ కుంభమేళాకు వస్తారు వాళ్ళు. వాళ్ళంటే నాకు ఇష్టం. ఆత్మ అనేది నాకు ఫస్ట్ కాడి నుంచి తెలుసుకోవాలని ఉంటుంది. నేను సెల్లుల్లో కూడా ఈ నైట్ గురువుగా చెప్పే ఆత్మల గురించి నైట్ చూస్తా, పగలు చూడను, నైట్ చూస్తా. అవి అందరూ కొంతమంది చూస్తారో చూడరో నాకు తెలియదు, నాకు ఇంట్రెస్ట్. ఇంకా మళ్ళీ క్లాసులకి వెళ్తున్నా, మా ఇళ్లల్లో అపార్ట్మెంట్లో జరుగుతున్నాయి. ఒకటి రెండు రోజులు వెళ్ళా, కొన్ని పనుల వల్ల కొన్ని రోజులు పోలేదు. మళ్ళీ మా అమ్మాయి ఇక్కడ హైదరాబాద్ వెళ్ళి మొన్న ఈ మధ్య వచ్చా. మా తెలిసిన వాళ్ళ అమ్మాయి ఇంట్లోనే క్లాస్ జరుగుతుంటే వెళ్ళా. ఆ రోజు మాకు ఈ ఇది గురించి పంచభూతాల గురించి చెప్పారు. పంచభూతాల గురించి చెప్పి అగ్ని, గాలి, నీరు, ఆకాశం వీటి గురించి అన్నీ చెప్పారు. ఐదు ఉంటాయి పంచభూతాలు. చెప్పితే ఆత్మ గురించి కూడా చెప్పారు. ఫస్ట్లో ధ్యానం చేసినప్పుడు మామూలుగానే ధ్యానం జరిగిపోయింది. రెండోసారి వీటి గురించి చెప్పిన తర్వాత మళ్ళీ ధ్యానంలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టగానే గురువుగారు ఆత్మ చూస్తే నేను ఎందుకు చూడలేను అనేది నా మనసులో అనిపించింది. ధ్యానంలో మామూలుగా కూర్చున్న ధ్యానం జరుగుతుంది. సడన్గా ఒక రెండు అంగుళాలు మనిషి ప్రత్యక్షం అయ్యాడు. బట్టలు లేవు, ఏమి లేవు. నేను కళ్ళు మూసుకొని ఆయన కూడా కళ్ళు మూసుకొని ఉన్నాడు. సడన్గా నా కళ్ళు అటు ఇటు తిప్పినా కళ్ళు మూసుకొనే ఉంటా. మూసుకొని ఉండా కూడా ఆ ప్రతిరూపం అనేది అటు ఇటు పోట్ల. తర్వాత సడన్గా మాయమైంది. సడన్గా వెలుతురు వచ్చేసింది. ఇక్కడ ఇదంతా వెలుతురే. వెలుతురు వచ్చేసి మా ఇంట్లో గురువుగారు ఏం చేస్తుంది, మనుషులు ఏం చేస్తుంది మొత్తం కనపడ్డది. ఇక ఈ చేతులు గట్టి బిగసకపోయాయి, కాళ్ళు చేతులు. ఇంకా గురువు గారు ధ్యానంలోనే ఉన్నా ఇంకా సడన్గా శక్తి అనేది ప్రసరించింది నాలో. శక్తి అనేది ప్రసరించి ఈ ధ్యానం అనేది ఎక్కువైపోయి శక్తి బాగా జిమ్ జిమ్ అని లాగుతుంది బాడీ మొత్తం. ఇక్కడి నుంచి అరికాలి బొట్టిన దాకా లాగిపోతుంది. ఇంకా అది తరంగాలు అన్నమాట. ఇంక మనం తట్టుకోలేనంత వచ్చేస్తుంది. ఆ తట్టుకోలేని తరంగాలు వచ్చినప్పుడు దాంట్లోనే ఉండబుద్ధి అయింది. ఎవరేం చేస్తుంది, ప్రతి మనిషి కనపడుతున్నాడు నాకు. ఈ పిరమిడ్ పెట్టుకొని తల మీద పిరమిడ్ పెట్టుకుంటారు ధ్యానంలో కూర్చున్నప్పుడు. ఆ పిరమిడ్ పెట్టుకున్న వాళ్ళు అందరూ కనపడుతున్నారు. గురువు గారు ఏం చేస్తుంది కనపడుతుంది. ఇటు ఒకసారి వచ్చారు, అప్పుడు దాకా లైట్లు వేయకుండా క్లాస్ చెప్పారు మాకు. క్లాసులు చెప్పి లైట్లు వేయంగానే గురువుగారు లైట్లు వేసింది కనపడుతుంది, మళ్ళీ ఏం చేస్తుంది కనపడుతుంది, ఆ ఇంట్లో వాళ్ళ అబ్బాయి లేచి ఎటు వెళ్ళింది కనపడుతుంది, జనాలు ఏం చేస్తుంది కనపడుతుంది. అందరు గురువుగారు చెప్పినట్టు ధ్యానం అయిపోయింది. కళ్ళు తెరవండి, ఆయన చెప్పేది మొత్తం కూడా నాకు క్లియర్గా వినపడుతుంది, కనపడుతుంది. లాస్ట్కి ఆయన వచ్చి అందరు కళ్ళు తెరవమన్నారు, ఎట్నే చేతులు చూసుకోమన్నారు, కళ్ళు తెరిచారు. నాకు కళ్ళు తెరిపిడి పట్టలేదు. ఇంకా నాకు ఈ శ్వాస అనేది ఎక్కువైపోయింది. ఆ తరంగాలు అసలు చెప్పలేను. నాకైతే దాంట్లోనే ఉండబుద్ధి అవుతుంది. జిమ్ జిమ్ అని ఇంకా బాడీ మొత్తం ఇక్కడ నుంచి వెలుతురులాగా వచ్చేసి ఇంకా బాడీ మొత్తం వెళ్ళిపోతుంది తరంగాలు గోటి దాకా వెళ్ళిపోతుంటే ఇంకా లాస్ట్కి జనాలు వచ్చి ఈ సౌండ్ ఎవరిదా, ఏనా యోగా చేస్తుండా అనుకున్నారు. యోగా చేయట్లా, ధ్యానంలో ఉండ. కళ్ళు తెరవాలన్నా చేతులు కదిలించాలన్నా బంధాలు అయిపోయి కాళ్ళు కదలటల్లా చేతులు కదలటల్లా నేను అంతే ఉన్నా. చివరికి గురువు గారు వచ్చి ఏలుముద్ర పెట్టి శాంతపరిచాడు. ఆయన శాంతపరిచినా ఆగట్లా. చివరి కాళ్ళు జరపండి అన్నాడు. కాళ్ళు నా స్వాధీనంలో లేవు, నా బాడీ నా స్వాధీనంలో లేదు, నేను మనిషిగా లేను, నేను మనిషిగా లేను. ఇంకా నా శరీరం నా శరీరం అనేది లేదు. కాకపోతే నాకు తెలుస్తుంది.
ఆ శక్తి అనేది అట్లా ప్రసరించింది. అది అందరూ కూడా తెలుసుకోవాలి. కాకపోతే మనసు వంద రకాలుగా ఆలోచించింది ధ్యానంలో కూర్చున్నప్పుడు. ఆ వంద రకాల ఆలోచనలు పట్టుకొని మనం కూర్చోకూడదు. అవి వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. వాటి గురించి ఆలోచిస్తే మీకు ధ్యానం అనేది కుదరదు. మనం వస్తానే పోతానే ఉంటే ధ్యానంలో కూర్చోగానే మీకు ధ్యానం కుదరదు. ఒక ఐదు రెండు మూడు నిమిషాలు, ఒక ఐదు ఆరు నిమిషాలు ఈ ఆలోచనలు వస్తాయి. తర్వాత నీ మనసు పెట్టాలి, నేను నేర్చుకోవాలా, నా శ్వాస మీద ధ్యాస పెట్టాలనేది వస్తే కొంచెంసేపు సెటరేట్ అయిపోద్ది. మీకు మొన్న మళ్ళీ లాస్ట్లో లాస్ట్ నిన్న చెప్పారు, క్లాస్ చెప్పారు, నీ ధ్యాస ఎక్కడ ఏం పని చేస్తుంది, ఎక్కడ ఏం జరుగుతుంది. ధ్యాస పెడితే నీ శ్వాస పీలుస్తూ వదులుతుంటాం కదా, పీల్చి వదిలేటప్పుడు ఏమైందంటే దాని మీద శ్వాస ఉన్నప్పుడు మనకి ఇక్కడ బ్రెయిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకొని విద్యుత్ తరంగాల్లాగా మన బ్రెయిన్కి అందుతూ ఉంటుంది. ఆ తరంగాలు మన బాడీ మొత్తం చిన్నగా ప్రసరిస్తూ ఉంటుంది. మన కాల్చే గాలి, పీల్చే గాలి అంతా మన అబ్జర్వేషన్ పెట్టాలి. అది క్లాసు నిదానంగా జరిగిపోద్ది. అది జరిగింది. ఏదైనా మనం నేర్చుకోవాలా అనేది ముఖ్యం, ఇంపార్టెంట్. గురువుగారు చెప్పేది అర్థం చేసుకోవాలి మెయిన్. దాంట్లో ఆయన ఏం చెబుతున్నాడు, ఏ ఏ ఎంతవరకు మనం అర్థం చేసుకున్నాం అనేది ఉండాలి మెయిన్.